తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరో భారీ మోసం జరిగింది. స్వామివారి సేవలో వినియోగించే పట్టు శాలువాల కొనుగోలులో పట్టు వస్త్రాలకు బదులు పాలిస్టర్ క్లాత్ సప్లై చేసి టీటీడీ ఖజానాకు గండి కొట్టారు కొంతమంది. అసలేం జరిగిందంటే, శ్రీవారి ఆలయ అవసరాల కోసం పట్టు శాలువాలు సప్లై చేయడానికి టీటీడీ టెండర్లు పిలిచింది. ఇందులో భాగంగా వీఆర్ఎస్ ఎక్స్పోర్ట్ అనే కంపెనీకి పదిహేను వేల శాలువాలు సప్లై చేయడానికి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఒక్కో శాలువా పదమూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు సప్లై చేసేలా అగ్రిమెంట్ చేసుకున్నారు. అయితే క్వాలిటీ పైన అనుమానం రావడంతో గత టీటీడీ బోర్డు మీటింగ్ లో దీనిపైన విచారణ చేయాలని విజిలెన్స్ విచారణ చేయించారు. స్టాక్ మొత్తాన్ని ల్యాబ్కు పంపించి టెస్ట్ చేయించగా అది హండ్రెడ్ పర్సెంట్ పాలిస్టర్ అని తేలింది. అయితే కొన్నేళ్లుగా ఈ వ్యవహారం కంటిన్యూ అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య దాదాపు యాభై నాలుగు కోట్ల విలువ గల వస్త్రాలను టీటీడీ కొనుగోలు చేసింది. విజిలెన్స్ నివేదికను పరిశీలించిన టీటీడీ బోర్డు టెండర్స్ క్యాన్సిల్ చేసి వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించింది. కల్తీ నెయ్యి, పరకామణిలో డబ్బులు దొంగతనం, ఇప్పుడు పట్టు శాలువాలకు బదులు పాలిస్టర్ క్లాత్. అసలు టీటీడీలో ఏం జరుగుతుంది? గతంలో జరిగిన తప్పుల్ని ఈ గవర్నమెంట్ బయటకు తీసుకొస్తుందా, లేక ఈ గవర్నమెంట్లోనే ఇవి జరుగుతున్నాయా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.